సో
ఎలా ఉన్నారు?
ఎలా ఉంటారు? కూతురు కదా, ఇన్ఫ్యాక్ట్ కొడుకు కన్నా ఎక్కువ. చాలా డిప్రెస్డ్గా ఉన్నారు. అవును, ఆ యాక్సిడెంట్ గురించి ఏమైనా తెలిసిందా? ఎవరు చేశారు ఏంటి అని?
ఎక్కడికి వెళ్తారు? దొరుకుతారు.
యూజువలీ సీసీటీవీ కెమెరా ఫుటేజ్ అది ఉంటుంది కదా.
ఆ స్పాట్లో సీసీటీవీ కెమెరాస్ లేవు. సో యాక్సిడెంట్ ఎలా జరిగిందో తెలియట్లేదు.
అంటే కేసు క్లోజ్ అయినట్టేనా?
ఏం రామచంద్ర,
మేడం,
కేసు క్లోజేనా?
అంటే క్లూస్ కోసం చూస్తున్నాం మేడం.